అందరికీ నమస్కారం. విశ్వశాంతి కోసం అనేక మంది మహానాయకులు కృషి చేశారు. అలాంటి వారిలో Chief Luthuli of Africa, Martin Luther King of America మరియు నేటి ఆధునిక జీవనంలో నెల్సన్ మండేలా మరియు మన యొక్క భారతదేశ గణతంత్ర స్వతంత్ర ప్రజాస్వామ్య ప్రభుత్వంలోని తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ శాంతి కపోతాలను ఎగురవేసి తన మనస్సులోని అభిప్రాయాన్ని తాను కూడా విశ్వశాంతిని కోరుతున్నానని ప్రకటించుకున్నారు. ఇలాంటి స్థితిలో టెర్రరిజం, టెర్రరిస్ట్, టెర్రరిజం ఎలా ఉంది చూడండి. ఆ పదం పలకడానికే భయమేస్తుంది. తీవ్రవాదం, టెర్రరిస్ట్, వీడెంత భయంకరమైన వాడు, తీవ్రవాది. అసలు బీజం ఎక్కడ పడింది ఈ టెర్రరిజానికి? ఈ తీవ్రవాదానికి విత్తనం ఎవరు నాటారు? ఇది ఒక మిలియన్ డాలర్ ప్రశ్న. మనిషిలో ఉన్న రాక్షసుడు బయటికి వచ్చాడు. శాంతిని కోరాల్సినటువంటి ఈ విశ్వ మంతటా వ్యాపింపజేసినటువంటి వాడెవరు? దీనికి పునాది ఎక్కడ పడింది అంటే నేను కాదు, నేను కాదు అనే స్థితికి వచ్చాం. ఎవరు దొంగ అంటే నేను కాదు, నేను కాదని దొంగ మొదటనే అరుస్తాడు. అలా ఉంది. ఎవరు తీవ్రవాదులు? ఈ తీవ్రవాదానికి జన్మస్థలం ఏది? దీని పుట్టుక పరిణామం ఎక్కడి నుంచి జరిగిందంటే ఒక్క దేశాన్ని ఒక్కరిని మనము కారణంగా చెప్పలేము.
ఎందుకంటే నేటి కలియుగములో, ఆధునిక యుగములో మనిషి అనేవాడు విజ్ఞానంతో ముందుకెళ్తున్నాడా, అజ్ఞానంతో తీవ్రవాదంతో ఏకే ఫార్టీ సెవెన్ చూపి, మానవ బాంబు, మానవుడు ధరించిన బాంబులు చూపి బెదిరించేటువంటి మనస్తత్వం ఎలా జరిగింది అంటే, నాకు తెలిసినంత వరకు టీనేజ్ గ్రూప్, దీన్నే ఇంగ్లీష్లో అడాలసెంట్ ఏజ్ అంటే తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి ఏజ్నే టీనేజ్ అంటారు, అడాలసెంట్ ఏజ్ అంటారు. అంటే థర్టీన్ టు నైన్టీన్ ఈ మధ్య వయసు ఉందే చాలా అపాయకరమైన వయస్సు. ఇక్కడ ఒక మట్టి ముద్దను, అంటే ఆ యువకుడు ఒక మట్టి ముద్దలా ఉంటాడు. ఆ మట్టి ముద్ద నుంచి మహాత్మా గాంధీని తయారు చేయొచ్చు. అదే మట్టి ముద్ద నుంచి గాడ్సేని తయారు చేయొచ్చు, బిన్ లాడెన్ను తయారు చేయొచ్చు చేయొచ్చు. అలాగే నిన్ననే మన దేశానికి అమెరికా అప్పగించినటువంటి భయంకరమైన టెర్రరిస్ట్, రాక్షసులకే రాక్షసుడు, రెండు వేల ఎనిమిదిలో ముంబై నగరంలో నవంబర్ ఇరవై ఆరవ తేదీ మారణ హోమాన్ని సృష్టించి భయంకరమైన బాంబు ప్రేరణలకు సృష్టికర్త, కర్త, కర్మ, క్రియ అన్నీ వాడే వాడే హుస్సేన్ రాణా. వీడు ఒక కెనడా పౌరుడు, కెనడా పౌరసత్వం కలిగినటువంటి ఒక ముస్లిం, కరుడు కట్టిన తీవ్రవాది. చెప్పాను కదా, టీనేజ్ కుర్రాళ్ళను తీసుకొని వాళ్ళ మనస్సులో, వాళ్ళ మెదడులో విప్లవ భావాలు, తీవ్ర భావమైన భావాలను, తీవ్రవాదాన్ని బలవంతంగా చొప్పించి వానినొక మానవ బాంబుగా తయారు చేసి తప్పుడు మార్గాన నడిపించి ఇలాంటి భయంకరమైన ప్రేరణలకు మూల కారకులు అవుతున్నారు ఈ టెర్రరిస్టులు, తీవ్రవాదులు. ఈ కెనేడియన్ సిటిజన్షిప్ కలిగినటువంటి హుస్సేన్ రాణా వీడు ముస్లిం దేశాల చేతిలో కీలుబొమ్మగా మారి భారతదేశం మీద కుట్ర పన్నుతూ మన భారతదేశము అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుండుట చూసి ఢిల్లీ రాజధానిగా ఎర్రకోటను స్థావరంగా చేసుకుని ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని శాంతియుతంగా అభివృద్ధి పథములో సమన్యాయముతో, సమదృష్టితో, సర్వతోముఖ అభివృద్ధితో ముందుకు సాగుతున్నటువంటి మన యొక్క ప్రజాస్వామ్య పరిపాలన చూసి కన్ను కుట్టి పొరుగు దేశాలు పన్నిన కుట్రలో భాగమే ఈ తహవూర్ హుస్సేన్ రాణా. ఈ తహవూర్ అనేది ఒక అరబిక్ పదం. దీన్ని పలు రకాలుగా ఉచ్చరిస్తారు. అందుకే హుస్సేన్ రాణా అని పిలిస్తే బాగుంటుంది. వీడు మన దేశానికి వచ్చి చూడండి ఎంతటి మారణ హోమాన్ని సృష్టించాడు. ఈ మారణ హోమంలో నూట అరవై మందికి పైగా అమాయకులు బలి అయిపోయారు. రెండు వందల మందికి పైగా తీవ్రంగా క్షతగాత్రులయ్యారు. ఆ బాంబు దాడిలో శరీర అవయవాలను కోల్పోయి అంగవైకల్యముతో నేటికి బాధపడుతున్నారు. అవసరమా? ఒక మనిషిని ఇంకొక మనిషి చంపడం అనేది ఇది అవసరమా? ఇది రాక్షస గుణము కాదా? దీన్ని పెంచి పోషించే వాళ్ళను ఏమనాలి? ఇలా ఎందుకు జరుగుతూ ఉంది? అన్ని మతాలు మంచినే కదా చాటేది, అహింసావాదమే కదా అన్ని మతాల యొక్క ప్రధాన ఉద్దేశ్యం. మత సహనము పాటించేటువంటి మన భారతదేశంలో పైన ఇంత కక్ష, ఇంత కుట్ర, అభివృద్ధిని చూసి కన్ను కుట్టి ఇంతటి అగ్నిహోత్రాన్ని సృష్టించినటువంటి ఆ యొక్క హుస్సేన్ రాణా గాని ఇప్పుడు ఏం చేయాలి? అమెరికా ప్రభుత్వం వాణ్ణి సురక్షితంగా మన వశపరిచింది. మనకు వాణ్ణి తెచ్చి అందించి నీ ఇష్టం అని అప్పగించి వెళ్ళిపోయింది నిన్నటి రోజున. వాణ్ణి ఇప్పుడు తిహార్ జైలుకు బంధించాడు. వాణ్ణి అక్కడ ఇప్పుడు పంచభక్ష పరమాన్నాలతో chicken biryani, mutton biryani, mutton korma, beef ఇలాంటి మాంసాలు వానికి విందు భోజనాలు పెట్టి జైలులో వాణ్ణి ఏదో ఒక రాజకుమారుడిలా వాణ్ణి గౌరవించడం అవసరమా? ఇలాంటి తీవ్రవాదులను పట్టపగలు నట్ట నడిబొడ్డున ఢిల్లీలోని ఎర్రకోట దగ్గర ఉరి తీయడం ఎంత సముచితంగా ఉంటుంది? ఆ చనిపోయిన వారి ఆత్మలు శాంతించాలంటే మన ప్రభుత్వం ఈ చర్య తీసుకోక తప్పదు కదా. కానీ మన భారతదేశం అనాదిగా ధర్మం, సత్యం, న్యాయం, చట్టం అనే వాటికి విలువనిచ్చేటువంటి సంస్కృతి కలది మన దేశం. ఒకరి ప్రాణాలను రక్షించడమే మన యొక్క లక్ష్యం, కానీ ప్రాణాలు తీయడం కాదు కదా. ఏది ఏమైనా ఒక్కసారి ఇలాంటి తీవ్రవాదికి కఠినమైన శిక్ష పడితే తప్ప మిగతా తీవ్రవాదులు అణచడానికి అవకాశం ఉండదు. ఈ తీవ్రవాదులు, ఈ తీవ్రవాదం ఉన్నంత వరకు అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఇవి గొడ్డలి పెట్టు లాంటివి. మనం ఆ బొంబాయిలో జరిగినటువంటి ఆస్తి నష్టం, జన నష్టం, ఆ తీవ్రమైనటువంటి హీన దీన బాధాకరమైన స్థితి నుంచి మనము కోలుకునేది ఎప్పుడు? మరొక టెర్రరిస్ట్ ఈ ప్రయత్నం చేయకుండా భారతదేశంలో అడుగు పెట్టడానికే భయపడేలా మన ప్రభుత్వము, మన కేంద్ర ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని కోరుతూ, మనవి చేస్తూ, ఈ వీడియోను ముగిస్తూ ఉన్నాను. శుభం భూయాత్. సత్యమేవ జయతే. ధర్మో రక్షతి రక్షితః.